Praise the Lord. దేవుని శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం కీర్తన గ్రంథము 85వ కీర్తన 6-7 వచనాలు. నీ ప్రజలు నీయందు సంతోషించున్నట్లు నీవు మరలా మమ్మును బ్రతికింపవా? యెహోవా, నీ కృపను మాకు కనపరుచుము, నీ రక్షణ మాకు దయచేయుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలుగా కష్టాలు, శ్రమలు, బాధలు, నిందలు, అవమానాలు ఎవరైతే అనుభవిస్తూ ఉన్నారో వారందరూ కూడా దేవునిలో సంతోషించేటువంటి మంచి దినములను దేవుడు దయచేస్తారు. ఆయన ఖచ్చితముగా బ్రతికిస్తారు. ఈ లోకములో చక్కని జీవితము బ్రతుకుతారు. అలాగే ఈ శరీరాన్ని విడిచిపోయిన తర్వాత కూడా దేవుడు తప్పక తన బిడ్డలను, బాధపడినటువంటి బిడ్డలను, వేదన అనుభవించిన బిడ్డలను, హతసాక్షులైనటువంటి బిడ్డలను, శ్రమపడినటువంటి బిడ్డలను, సువార్త చేసినటువంటి బిడ్డలను, అనేక మందిని ప్రభువు యొద్దకు నడిపించినటువంటి వారందరినీ కూడా తిరిగి ఖచ్చితముగా బ్రతికించేటువంటి సజీవుడు, జీవము కలిగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కృప మాటల్లో కాదు, ఖచ్చితముగా చూపించేటువంటి దేవుడు. ఈరోజు ఆయన ఇస్తున్న వాగ్దానము నీకు, ఆయన కృపను నీకు చూపబోచు ఉన్నారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితముగా గొప్ప కృపను ఈరోజు మీరు చూడబోచు ఉన్నారు. ఆయన రక్షణ దయచేయబోచు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ శ్రమలో ఈరోజు నీ జీవితం ఉందో, ఏ కష్టములో దుఃఖములో నీ జీవితం ఉందో, ఈరోజు ఆయన దాని నుండి విడుదల కలిగించి రక్షణ మీకు చూపబోచు ఉన్నారు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కృప మాటల్లోనే కాదు, చెప్పడము వినడము వ్రాయడమే కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన చూపించేటువంటి దేవుడు, ప్రేమించిన దేవుడు, ప్రాణమిచ్చిన దేవుడు యేసుక్రీస్తు వారు. ఆయన మాటలు చెప్పేటువంటి దేవుడు కాదు ప్రియ దేవుని బిడ్డలారా, కార్యములు జరిగించే దేవుడు ఆయన, మహత్కార్యములు చేసే దేవుడు ఆయన.
ఖచ్చితముగా మిమ్మలను బ్రతికిస్తారు. ధైర్యముగా ఉండండి, ఆయన కృప చూపబోచు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ధైర్యముగా ఉండండి, మిమ్ములను రక్షించబోచున్నారు ఈ దినమున. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఇస్తున్నటువంటి వాగ్దానం ఇది. కాబట్టి ధైర్యముగా ముందుకు కొనసాగు ఓ విశ్వాసి, ఓ ప్రియ దేవుని బిడ్డ. ప్రభు యందు నమ్మిక విశ్వాసం ఉంచి ముందుకు కొనసాగుతూ వేదనలో, శోధనలో, బాధలో ఉన్నటువంటి నీకు ఆయన ఈ దినమున మంచి గొప్ప కృపను చూపబోచు ఉన్నారు. ఆయన మహిమార్థమై నిన్ను నిలువబెట్టబోచు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, విశ్వాసముతో ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ప్రియ దేవుని బిడ్డారా, పరిశుద్ధుడా మా ప్రియ పరలోకపు తండ్రి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా మీ బిడ్డల కొరకు, ఈ వాగ్దానము చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీరే సహాయము చేయండి అయ్యా. మీలో సంతోషించేటువంటి గొప్ప అనుభవాన్ని మీ బిడ్డలకు దయచేయుదురుగాక. యేసునామములో అడుగుచూ ఉన్నాను నాయన. బ్రతికించండి అయ్యా, బలపరచండి ప్రభువా, ఆయుష్ను పొడిగించండి నాయన. నీవే సహాయము చేసి మీ కృపను చూపమని అడుగుచూ ఉన్నాము నాయన. మీ కనికరాన్ని చూపమని అడుగుచూ ఉన్నాము తండ్రి. అయ్యా రక్షణ దయచేసి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నామయ్యా. ఏ బిడ్డ ఏ శ్రమలో ఉన్నారో అయ్యా, ఈ వాగ్దానములు చూస్తూ అనేక మంది ప్రార్థన రిక్వెస్ట్లు పంపుతూ ఉన్నారయ్యా. వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. మీరే మార్గమును సరళము చేయండి అయ్యా. అయ్యా ఫైనాన్షియల్ ట్రబుల్ నుంచి విడుదల కలిగించండి అయ్యా. ఉద్యోగాలు దయచేయండి అయ్యా. రావాల్సిన అమౌంట్లు దయచేయండి అయ్యా. కోర్టు కేసుల నుంచి విడుదల కలిగించండి ప్రభువా. అయ్యా నీవే గర్భఫలములతో మీ బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. కృపను చూపు తండ్రి, కనికరాన్ని చూపండి ప్రభువా. మీరే సహాయము చేయమని మీ బిడ్డలను దీవించి మీ సాక్షులుగా వాడుకొనమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరత మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక ప్రార్థన చేస్తాము. దేవుడు సహాయం చేస్తారు, దేవుడు బ్రతికిస్తారు, దేవుడు కృపను చూపుతారు, దేవుడు రక్షణ కార్యాన్ని చేస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord. God bless you all.